భాగవత ప్రవచన సప్తాహము పదకొండవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు మూడో మైలు నవలాకుల తోట రామకృష్ణ మిషన్ ఆశ్రమం నందు అధ్యక్షులు శ్రీ పోలవరపు లక్ష్మీ నరసింహారావు, ప్రధాన కార్యదర్శి డాక్టర్ చీమకుర్తి వెంకటేశ్వరరావు సారథ్యంలో భాగవత ప్రవచన సప్తాహం కార్యక్రమం ఏడు రోజుల పాటు ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరున్నర వరకు ఈ కార్యక్రమం శ్రీ స్వామి హదానందజీ మహారాజు గారు చేతుల మీదుగా దీపారాధన చేపట్టి అనంతరం సభను ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు మొదటి రోజు కాబట్టి సభా పోషకులు పద్య సారస్వత పరిషత్ గౌరవ సలహాదారులు నలుబోలు బలరామయ్య నాయుడు గారు మొదటి రోజు శ్రీ స్వామి హదానందాజీ మహారాజ్ గారికి నలుబోలు బలరామయ్య నాయుడు గారి చేతుల మీదుగా కండువా కప్పి స్వామివారికి సన్మానించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
వ్రతులై విషయ ప్రవిష్టులై చచ్చుచూ పుట్టుతున్మరల చెల్విత చల్వణులైన అయస్కాంతం అయస్కాంతం దగ్గరికి ఇనుము ఏ విధంగా ఆకర్షింపబడుతూ ఉందో ఆ విధంగా విష్ణు భగవాను యొక్క సన్నిధికి నా మనస్సు ఆకర్షితమవుతూ ఉన్నది. అదేమిటి అని ప్రశ్న వేస్తే ఉదాహరణ కూడా చెప్తూ ఉన్నాడు, ఉపమానములు కూడా చెప్తూ ఉన్నా. ఆ ఏం చేశాడంటే పిల్లవాడిని పిలిచి, ఈ పిల్లవాడు ఏం చేయాలి, చక్కగా చదువుకున్నట్లయితే బాగుపడతాడు అనేటువంటి ఆలోచన కలిగింది ఆ తండ్రి అయినటువంటి హిరణ్యకశ్యపునికి. అందువలన ఆయన ఏం చేశాడంటే పిల్లవాడిని దగ్గరికి పిలిచాడు. ప్రహ్లాద కుమార, మరి ఎక్కడికి వెళ్ళిపోకుండా, విడిచిపెట్టి వెళ్ళిపోకుండా, దేవలోకంలో ఉండేటువంటి దేవతలు రాక్షసులకు శత్రువులు కదా, ప్రహ్లాదుడు రాక్షస కుమారుడు కదా, హిరణ్యకశ్యపుని యొక్క కుమారుడు కదా. అయినప్పటికీ కూడా దేవతలు ప్రహ్లాదుని యొక్క గుణములను దేవసభలో, సుధర్మ అనేటువంటి దేవసభలో చక్కగా ప్రశంస చేస్తూ ఉన్నారట. అంటే విరోధులను, విరోధి యొక్క కుమారులను కూడా, ఎందుకంటే ప్రహ్లాదు మోక్షాన్ని సాధించేదానికి అనేక విధములైనటువంటి, అంటే కర్మ మార్గము, యోగ మార్గము, రాజమార్గము, అలాగే భక్తి మార్గము, ఇలా మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాలన్నింటిలో కూడా శ్రేష్టమైనటువంటిది, సులభతరమైనటువంటిది ఏమిటి అంటే భక్తి మార్గము అనేటువంటిది అని పెద్దలు తెలియజెప్పి ఉన్నారు. అయితే ఈ భక్తి మార్గములో కూడా తొమ్మిది విధములైనటువంటి భక్తి మార్గములు ఉన్నాయని చెప్పడం జరిగింది. వ్యాస మహర్షి సంస్కృత భాగవతంలో చెప్పారు. శ్రవణం శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం. ఈ విధంగా నవవిధ భక్తి మార్గములను తెలియజెప్పారు కదా. ఆ విధంగా తెలియజెప్పినప్పుడు ఈ నవవిధ భక్తి మార్గాల్లో శ్రవణము విని ఈ భాగవతాన్ని ఏడు రోజుల్లో విన్నటువంటి పరీక్షిత్ మహారాజు మోక్షాన్ని పొందినాడని మొదటి ఉదాహరణగా చెబుతారు. అలాగే కీర్తనము, భగవంతుని యొక్క గుణములను కీర్తించడము అనేటువంటిది ఉంది కదా. ఆ కీర్తన అనే దానికి మొదటి ఉదాహరణ ఎవరు అంటే ఏడు రోజులు కూడా భాగవతాన్ని పరీక్షిత్తుకు చెప్పినటువంటి శుక యోగీంద్రుల వారు. ఆ శుక మహర్షి కీర్తన ద్వారా భగవద్ అనుగ్రహాన్ని పొందినాడు భక్తి మార్గంలో. అలాగే ఈ ప్రహ్లాదుడు స్మరణ, నిరంతరము కూడా భగవానుని స్మరిస్తూ ఉండేటువంటి వాడు. ఆ స్మరణ అనే భక్తి మార్గం ద్వారా భగవంతుని అనుగ్రహాన్ని పొందినటువంటి వాడు ప్రహ్లాదుడు. ఆ ప్రహ్లాదుడు ఏ పని చేస్తూ ఉన్నా భగవన్నామ స్మరణ, భగవంతుని యొక్క చింతన అనేటువంటిది కలిగి ఉండేటువంటి వాడు. పోతన గారు చెప్తున్నారు చూడండి, పానీయంబులు ద్రావుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాస లీలా నిద్రాదులు సేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచెన్ సురారిసుతుడు ఏతద్విశ్వమున్ భూవరా. నీళ్లు తాగేటప్పుడైనా, మాట్లాడేటప్పుడైనా, పడుకునేటప్పుడు కూడా ఆయన శ్వాసలోనే భగవన్నామ స్మరణ అనేటువంటిది ఉండేదట, ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లోనే. ఆ విధంగా నిరంతరము కూడా భగవన్నామాన్ని స్మరిస్తూ ఉన్నటువంటి వాడు కాబట్టి స్మరణ అనేటువంటి భక్తి మార్గానికి ఉదాహరణగా ప్రహ్లాదుడు మొట్టమొదటి వాడు అని చెప్పుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఆ విధంగా అయితే ఈ విధంగా ఈ ప్రహ్లాదుడు ఇంతటి భక్తిమంతుడు కావడానికి కారణం ఏమిటి అంటే తల్లి కడుపులో ఉన్నప్పుడే నారద మహర్షి యొక్క ఉపదేశము అనేటువంటిది తరువాత చెప్పడం అనేటువంటిది జరుగుతుంది.
బలరామయ్య నాయుడు, పద్య సారస్వత పరిషత్తు గౌరవ సలహాదారుని.
అవకాశం ఉన్నది అని చెబుతూ ఉన్నాడు పిల్లవాడైనటువంటి ఐదు సంవత్సరాల పిల్లవాడైనటువంటి ఆ ప్రహ్లాద కుమారుడు.
ఈరోజు పదకొండవ తారీఖు నుంచి పదిహేడవ తారీఖు వరకు ఏడు రోజుల పాటు భాగవత ప్రవచన సప్తాహం మూడో మైల్లో ఉన్న రామకృష్ణ మిషన్ మైపాడు బీచ్ రోడ్లో ఉంది.
ఒకవేళ ఈ విధంగా శరీరంలో ఉండేటువంటి అవయవములను సార్థకం చేసుకోకపోతే ఏమవుతుందో చెబుతాను వినండి అని మళ్ళీ మరొక పద్యం.
ఈ ఆశ్రమమునందు ఈరోజు ఈ ప్రారంభమైంది. ఏడు రోజుల పాటు ఈ కార్యక్రమం సక్రమంగా జరుగుతుంది. మా అధ్యక్షులు పోలవరపు లక్ష్మీనరసింహారావు గారు, అలాగే కార్యదర్శి చీమకుర్తి వెంకటేశ్వరరావు గారు, వీరి సారథ్యంలో ఈరోజు కార్యక్రమం మొదలైంది.
కంజాక్షునకుగాని కాయం కాయమే పవనగుంభిత చర్మ భస్మితాక వైకుంఠు పొగడని వక్త్రంబు మంత్రమే ఢమఢమధ్వనితోటి ఢక్కగాక
స్వామి హృదానంద జీ మహారాజు గారు జ్యోతి ప్రకాశం చేసి సభని ప్రారంభించారు. ఈరోజు ప్రహ్లాద చరిత్ర అనే విషయాన్ని శ్రీ కోట రాజశేఖర్ గారు, విశ్రాంత సంస్కృత ఉపన్యాసకులు, ఆయన ఈరోజు ప్రహ్లాద చరిత్రను గురించి మాట్లాడాడు.
హరిపూజనము చేయని హరిపూజనము లేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్విగాక
రెండవ రోజు పరీక్షిత్తు కథ డాక్టర్ టేకుమల్ల వెంకటప్పయ్య గారు మాట్లాడతారు. మూడో రోజు రాసలీల డాక్టర్ అయినవోలు చక్రపాణి గారు మాట్లాడతారు.
కమలేశు జోడని కన్నులు కన్నులే తను పుణ్య త్యాగ కంకణులుగాక
నాలుగో వామన చరిత్రము విద్వాన్ శ్రీ అగస్తరాజు సుబ్బారావు గారు మాట్లాడతారు. పదిహేనో తారీఖు హంసవధ శతావధాని కొండిపి మురళీకృష్ణ గారు మాట్లాడతారు.
చక్రి చింతలేని జన్మంబు జన్మమే తరళ సలిల బుబుదంబుగాక విష్ణు భక్తి లేని విబుదుండు విబుధుడే పాదయుగముతోటి పశువుగాక.
పదహారో తారీఖు గజేంద్ర మోక్షం డాక్టర్ చీమకుర్తి వెంకటేశ్వరరావు గారు ఉపన్యసిస్తారు. పదిహేడో తారీఖు చివరి రోజు రుక్మిణీ కళ్యాణం మా పద్యకళ సారస్వత పరిషత్ అధ్యక్షులు శ్రీ పోలవరపు లక్ష్మీ నరసింహారావు గారు మాట్లాడతారు. ఈ ఏడు రోజులు ఈ భాగవత సప్తాహాన్ని మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
ఏ విధంగా మనం గాని విష్ణు భగవాన్ని ఆరాధించకపోయినట్లయితే, మన శరీరంలో ఉండేటువంటి అవయవములను విష్ణు కైంకర్యమునకు ఉపయోగించకపోయినట్లయితే ఇవి ఏమవుతాయో చెబుతున్నాను నాన్న.
ఈ ఆశ్రమానికి వచ్చి ఏడు రోజుల పాటు సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరున్నర మధ్య ఒకటి ఒకటిన్నర గంట సమయంలో ఈ మంచి భాగవత ప్రస్థానం ఉంటుంది.
ఆ భగవానుడికి ఉపయోగపడినటువంటి శరీరం అనేటువంటిది ఒక కొలిమి తిత్తితో సమానము.
అందరూ దీన్ని ఈ కార్యక్రమాన్ని ఏడు రోజుల పాటు సద్వినియోగం చేసుకోవాలని పద్య సారస్వత పరిషత్ మా కమిటీ అందరి తరపున కూడా ప్రజల్ని కోరుతున్నాం ఈ మీడియా ద్వారా.
గాలి లోపలికి వెళ్ళడం బయటకు రావడం కొలిమి తిత్తితో సమానము.
ధన్యవాదాలు.
విష్ణువు వినయంగా శిరస్సు వంచి నమస్కారం చేయాలి.
హరి ఓం. నా పేరు డాక్టర్ చీమకుర్తి వెంకటేశ్వరరావు.
అప్పుడే ఆ శిరస్సు అనేటువంటిది ధన్యమవుతుంది.
నేను పద్య సారస్వత పరిషత్ ప్రధాన కార్యదర్శిగా ఉంటున్నాను.
అలాగే విష్ణు భగవాను యొక్క కథలను గుణములను చక్కగా వింటూ ఉంటే అప్పుడు ఆ చెవులు అనేటువంటివి సార్థకతను పొందుతాయి.
ఈ నెల అంటే ఈరోజు పదకొండవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు ఈ మూడో మైలు నవలాకల తోట దగ్గర ఉండేటువంటి శ్రీ రామకృష్ణ మిషన్లో భాగవత సప్తాహం జరిపిస్తూ ఉన్నాము.
అలాగే మధువైరి మనము మనము మనసు ఎప్పుడూ కూడా మధువైరైనటువంటి విష్ణు భగవాను యందే లగ్నమవుతూ ఉండాలి.
ఇక్కడ ఉండేటువంటి స్వామీజీ వారు శ్రీ హృదానందజీ మహారాజు వారి కోరిక, వారి ఆదేశానుసారము ఇక్కడ మేము జరుపుతూ ఉన్నాము.
అంతేకాకుండా ఈ పాదములతో ఆ భగవాను యొక్క ఆలయము, ఆ ఆలయానికి ప్రదక్షిణాలు చేయడము, ఆ విధంగా పుణ్యతీర్థములకు వెళ్ళడము, ఇలాగా పాదములు ఉపయోగపడినట్లయితే అవి పుణ్యఫలములు అవుతాయి, సార్థకము అవుతాయి.
ఇవాళ మొదటి రోజు ప్రహ్లాద చరిత్ర గురించి చెప్తూ ఉన్నారు శ్రీ కోట రాజశేఖర్ గారు. మా అధ్యక్షులు శ్రీ పోలవరపు లక్ష్మీనరసింహారావు గారు మరియు మా గౌరవ సలహాదారులు, అనుక్షణం మా పద్య సారస్వత పరిషత్ వెన్నంటి ఉండేటువంటి వారు శ్రీ నలుబోలు బలరామనాయుడు గారు ఈరోజు సభా పోషకులుగా ఉండి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు.
అలాగే బుద్ధి ఎప్పుడూ కూడా ఆ పురుషోత్తముని మీద ఉండాలి. రోజులు ఎన్నో గడిచిపోతూ ఉన్నాయి కదా, వీటిల్లో అసలైనటువంటి నిజమైనటువంటి కాలములో మనం లెక్కించుకోదగినటువంటి రోజు ఏది?
నిజంగా కూడా భాగవతం అనేటువంటిది పురాణాలకెల్లా చాలా గొప్పది. మిగతా పురాణాల్లో అంతా కూడా భగవంతుడు నాయకుడు ఉంటాడు.
దేవదేవుని చింతించు దినము దినము.
కానీ భాగవతంలో ముఖ్యంగా శ్రీకృష్ణుని యొక్క అవతార విశేషాలు, లీలలు అన్నీ ఉన్నాయి.
ఏ రోజైతే మనం భగవంతుని యొక్క గుణగానం చేస్తామో, భగవంతుని కథలు వింటామో, భగవంతుని సేవిస్తామో ఆ రోజే సుదినము, మన జీవితంలో లెక్కించుకోదగినటువంటి దినమవుతుంది.
అంతేకాకుండా మహానుభావుల చరిత్రలు కూడా అన్నీ ఉంటాయి. ఇటువంటి విషయాలన్నీ కూడా మేము అనేక మంది భక్త సమూహం కూడా వస్తున్నారు. వారికి అందరికీ వివరిస్తూ ఉన్నాము. ఎంతో చక్కగా జరుగుతున్నాయి.
అలాగే విద్యలు ఎన్నో ఉన్నాయి, ధనం సంపాదించేదానికని కాకుండా భగవంతుని గురించి, చక్రహస్తుని గురించి చెప్పేటువంటి, ఆయన్ని తెలుసుకునేదానికి అనువుగా ఉండేటువంటి విద్య ఏదైతే ఉందో అదే సరైనటువంటి నిజమైనటువంటి విద్య.
ప్రతిరోజు సభ పోషకులు ఉంటారు, అలాగే రోజు ఉపన్యాసకులు ఉన్నారు. ప్రహ్లాద చరిత్ర, పరీక్షిత్తు కథ, గజేంద్ర మోక్షము, రాసలీల, అలాగే రుక్మిణీ కళ్యాణము, ఇటువంటి అనేక ఘట్టాలు మా వాళ్ళు అంటే అష్టావధానంలో శతావధానంలో కూడా ఉన్నారు మా వాళ్ళల్లో.
అలాగే ఆ భూదేవి యొక్క భర్త అయినటువంటి విష్ణు భగవాను గురించి చెప్పేటువంటి గురువే నిజమైనటువంటి గురువు.
వాళ్ళందరూ చెప్తారు కాబట్టి అందరూ వచ్చి విని ఈ కార్యక్రమం జయప్రదం చేయమని మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. హరి ఓం.
అలాగే.
పరిశీలన.
నా పేరు పోలవరపు లక్ష్మీ నరసింహారావు, పద్య సారస్వత పరిషత్ నెల్లూరు జిల్లా శాఖ అధ్యక్షులు.
సురరక్షకుని చూచు చూపులు చూపులు శేషశాయికి మ్రొక్కు శిరము శిరము.
మా సంస్థ తరఫున నెల్లూరు మైపాడు రోడ్లోని మూడవ మైల్లో రామకృష్ణ మిషన్ ఆశ్రమం నందు నేటి నుంచి భాగవత సప్తాహం ప్రారంభించబడింది.
విష్ణునా కర్ణించు వీనులు వీనులు మధువైరి కవిన మనము మనము.
రామకృష్ణ మిషన్ స్వామీజీ అయినటువంటి శ్రీ హృదయానందజీ మహారాజ్ వారి కోరికతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
భగవంతు వలగును పదములు పదములు పురుషోత్తముని బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీధవు చెప్పెడి గురుడు గురుడు తండ్రి హరిదేరుమనియడి తండ్రి తండ్రి.
మా సంస్థ ప్రధాన కార్యదర్శి డాక్టర్ శివకుర్తి వెంకటేశ్వరరావు గారు, మా సంస్థ సా గౌరవ సలహాదారు శ్రీ బలరామ నాయుడు గారు వాళ్ళ అనుమతితో చక్కగా మా కార్యక్రమాలను ఇక్కడ నిర్వహించుంటున్నాం. ఈ ఈరోజు కార్యక్రమంలో భాగంగా ప్రహ్లాద చరిత్ర అనేటటువంటి దాన్ని మా సభ్యుడైనటువంటి అవధాని కోట రాజశేఖర్ గారు ఈరోజు ప్రహ్లాద చరిత్రని ప్రస్తావిస్తారు.
ఓ తండ్రి, నేను తెలుసుకున్నటువంటి విషయాన్ని వినిపిస్తూ ఉన్నాను.
అలాగే నేటి సభా పోషకులుగా మా గౌరవ సలహాదారు అయినటువంటి నలుబోలు బలరామనాయుడు గారు, ప్రపంచ తెలుగు సమాఖ్య నెల్లూరు రీజియన్ చైర్మన్ గారు వ్యవహరిస్తున్నారు.
ఏమిటి అంటే, కమలముల వంటి కన్నులు కలిగినటువంటి విష్ణు భగవానునికి అర్చన చేయాలి. అప్పుడే ఈ చేతులు పవిత్రమవుతాయి, ధన్యమవుతాయి.
ఈరోజు సభా సంచాలకులుగా మా ప్రధాన కార్యదర్శి డాక్టర్ శివకుర్తి వెంకటేశ్వరరావు గారు వ్యవహరించారు.
అలాగే లక్ష్మీదేవి భర్త అయినటువంటి విష్ణు భగవానుని చక్కగా ఈ నాలుకతో కీర్తించాలి.
సభ ఈరోజు ఈ ఇదే విధంగా వారం రోజుల పాటు ఇక్కడ జరిగే కార్యక్రమాలకి అందరూ హాజరై ఈ భాగ భాగవతంలోని ఘట్టాలని విని ముక్తి పొందాలని ఆశిస్తున్నాం.
అప్పుడే ఈ నాలుక అనేటువంటిది సార్థకత చెందుతుంది, ధన్యత్వాన్ని పొందుతుంది. అలాగే ఈ కన్నులతో దేవతలను ఎల్లప్పుడూ కాపాడేటువంటి ఆ
ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.